వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణం ఎస్బీఐ సంస్థల సమీపంలో యుగాంధ్ర డే కార్యక్రమాన్ని మున్సిపల్ కమిషనర్ వి
వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణం ఎస్బిఐ సంస్థల సమీపంలో యుగాంధ్ర డే కార్యక్రమాన్ని
మున్సిపల్ కమిషనర్ వి నరసింహారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు.
నరసింహారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. మాస్టర్ అమర్నాథ్ రెడ్డి యోగా విశిష్టతను తెలుపుతూ యోగా డేను ప్రారంభించారు.
మాస్టర్ అమర్నాథ్ రెడ్డి యోగా విశిష్టతను తెలుపుతూ యోగా డేను ప్రారంభించారు.
ఈ సందర్భంగా కమిషనర్ నరసింహారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ రోజు ఈ ప్రాంతంలో మున్సిపల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని, ఇరవైవ తేదీ నాలుగు రోడ్ల కూడలిలో మరియు ఈ యోగాంధ్ర కార్యక్రమం మున్సిపాలిటీ పరిధిలో సచివాలయాల కేంద్రంగా నిత్యం నిర్వహిస్తామని, యోగా గురించి పలువురికి శిక్షణ ఇచ్చామని, ఈ శిక్షకులు ఆయా ప్రాంతాలలో యోగా విశిష్టతను తెలుపుతూ వారిని అందులో భాగస్వాములుగా చేస్తారని, అంతేకాకుండా ఈ కార్యక్రమాన్ని మేధావులు, నాయకులు, అధికారులు విస్తృతంగా ప్రజలకి తీసుకువెళ్లి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు.
ఈ సందర్భంగా కమిషనర్ నరసింహారెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ రోజు ఈ ప్రాంతంలో మున్సిపల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని, ఇరవైవ తేదీ నాలుగు రోడ్ల కూడలిలో మరియు ఈ యోగాంధ్ర కార్యక్రమం మున్సిపాలిటీ పరిధిలో సచివాలయాల కేంద్రంగా నిత్యం నిర్వహిస్తామని, యోగా గురించి పలువురికి శిక్షణ ఇచ్చామని, ఈ శిక్షకులు ఆయా ప్రాంతాలలో యోగా విశిష్టతను తెలుపుతూ వారిని అందులో భాగస్వాములుగా చేస్తారని, అంతేకాకుండా ఈ కార్యక్రమాన్ని మేధావులు, నాయకులు, అధికారులు విస్తృతంగా ప్రజలకి తీసుకెళ్లి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు.
ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, సిబ్బంది, సచివాలయ ఉద్యోగులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, సిబ్బంది, సచివాలయ ఉద్యోగులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
సండే యోగాంధ్ర యోగాంధ్ర డేలో భాగంగా ఒక రోడ్డు బ్లాక్ చేసి సండే చేయాలి మనము, ఏదో ఒక రోడ్డు ఇరవై ఒకటో తేదీ వరకు. అందులో భాగంగా ఈరోజు డిగ్రీ కాలేజీ రోడ్లో మనము మైదుకూరు రోడ్డుకు సంబంధించి ఇక్కడ యోగా కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. అందుకు సహకరించిన యోగా టీచర్ యోగా నందగోపాల్ గారు, మన సిబ్బంది, పబ్లిక్ కొంతమంది అందరు కూడా హాజరై యోగా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరి అందులో భాగంగా రేపు సోమవారము ఎనిమిది నుంచి తొమ్మిది వరకు ప్రతి సచివాలయం దగ్గర ఆ సచివాలయ సిబ్బందితో పాటు ఇంకా కొంతమంది పబ్లిక్ను ఇన్వాల్వ్ చేసి వాళ్ళు కూడా ర్యాలీలు కండక్ట్ చేయాలి. తర్వాత ఒక సచివాలయానికి పది వెన్యూలు చేసిండ్రు. ఆ వెన్యూల్లో తొమ్మిది మంది ఆల్రెడీ ట్రైనింగ్ ఇచ్చి ఉన్నాము. ప్రతి సచివాలయంలో తొమ్మిది మంది పబ్లిక్ని ఇన్వాల్వ్ చేసి ప్రతి ఒక్కరికి యోగా క్లాసులు చెప్పాలి. ప్రతి ఒక్కరు యోగాలో ఇన్వాల్వ్ అయ్యేటట్టు బద్వేలు పురపాలక సంఘంలోని ప్రజలందరినీ ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వ ఆదేశాల మేరకు మనం ఈ కార్యక్రమాలు వదులుతున్నాం. ఇరవై ఒకటో తారీఖున మనం ముందు కూడా చెప్పుకున్నాము, ఈ నెల ఇరవై ఒకటో తారీఖు యోగా డే, ప్రపంచ యోగా డే సందర్భంగా మనం ఆర్టీ మన బస్ స్టాండ్ దగ్గర four road centre, bus stand అంటే పాత ఫోర్ రోడ్ సెంటర్లో విజయ ఫ్యాన్సీ స్టోర్ దగ్గర నుంచి అన్నా క్యాంటీన్ సమీపం వరకు లెఫ్ట్ సైడ్ ఆపక నుంచి వస్తే left side road Mydukur road మనము రోడ్డు బ్లాక్ చేసేదానికి కలెక్టర్ గారికి గవర్నమెంట్ అడిగింది అనమాట. ఇరవై ఒకటో తేదీ ఒక రోడ్డు బ్లాక్ చేయాలంటే కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకోండి అని చెప్పి మనం ఆల్రెడీ కలెక్టర్ గారికి పర్మిషన్ కూడా పెట్టడం జరిగింది. మనం కలెక్టర్ గారు అప్రూవల్ తీసుకొని ఇరవై ఒకటో తేదీ ఆర్డీఓ గారు చెప్పడము, ఐదు వేల మందితో భారీగా బద్వేలు పురపాలక సంఘంలో అన్ని విద్యా సంస్థలు, మేధావులు అందరినీ కూడా మనము ఇన్వాల్వ్ చేసి మెగా ప్రోగ్రాం నిర్వహించబోతున్నాం. మరి దానికి అందరూ కూడా పబ్లిక్, మేధావులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ కూడా, ఉద్యోగులు అందరూ కూడా సహకరించి ఆ రోజు మెగా ప్రోగ్రాం సక్సెస్ చేయాలా. రేపు ఆదివారం సిద్ధవటం రోడ్లో ఇదే రోడ్డు బ్లాక్ చేసి వైఎస్ఆర్ విగ్రహం దగ్గర రేపు రేపు ఆదివారం ఇదే కార్యక్రమం ఉంటుంది. అట్లే మిగతా రోజు కూడా ఏదో ఒక కార్యక్రమం, ఈ ట్రైనర్స్, మాస్టర్ ట్రైనింగు, వీళ్ళందరినీ మ్యాప్ చేయడము, గత పదహైదు రోజుల నుంచి రెగ్యులర్గా ఇరవై రోజుల నుంచి రెగ్యులర్గా ఈ కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఈ ఏదైతే కార్యక్రమాలకు సహకరించిన మీడియాకు, పబ్లిక్ అందరికి కూడా, ఉన్నతాధికారులకు, ప్రజాప్రతినిధులకు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.